హాయ్ అండి, మేము పాలకుర్తి సోమేశ్వర ఆలయానికి వెళ్తున్నాము. భువనగిరి హైవే మీద టిఫిన్ సెంటర్ దగ్గర ఆగామండి. ఆరోగ్యం మీద అందరికీ చాలా శ్రద్ధ పెరిగింది కదా. హైవే మీద టిఫిన్ సెంటర్లో చూడండి ఏ దోశలు వేస్తున్నారో, చిరుధాన్యాల దోశలు వేస్తున్నారు. చూశారు కదా, ఇక్కడ ముందుగా ఉన్నదైతే బియ్యం పిండి దోశ, నెక్స్ట్ ఉన్నవైతే రాగి దోశలు. ఒకే ఒక దోశ నార్మల్ దోశ వేస్తున్నారు, మిగిలినవన్నీ రాగి దోశలు వేస్తున్నారు. చూసారా? దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే నార్మల్ దోశ తినేవాళ్ళు చాలా తక్కువ మంది, మిగిలిన వాళ్ళంతా ఇలా రాగి దోశలే తింటున్నారని నేనైతే అర్థం చేసుకున్నాను. అంతేకాదు, అక్కడ ఉండి చూశాను కదా, అందరూ రాగి దోశలే అడుగుతున్నారు. ఇందులో కూడా ఆనియన్ ఇంకా మసాలా వేసి ఇస్తున్నారు. మసాలా దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇంట్లో కూడా చేస్తాను. ragi dosa, సజ్జ, జొన్న, అన్ని రకాల చిరుధాన్యాల దోశలు నేను ఇంట్లో కూడా చేస్తాను. ఇక్కడ బయట కూడా వీళ్ళు చేస్తుంటే నాకైతే ఆశ్చర్యం వేసింది. చాలామంది తింటున్నారు. చాలామందికి ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెరిగిందని అనిపించింది. చాలా సంతోషం వేసింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.